హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు చూపించబోయే డిష్ మీకు ఖచ్చితంగా చాలా నచ్చుతుంది. దీని పేరు నీళ్ళొత్తులు, హిందీలో sutriyan kheer అని అంటారు. దాన్ని తయారు చేసే విధానం చూసేస్తామా? ఫస్ట్ పాలని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు తాటి బెల్లాన్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లంలో కొద్దిగా పాలు వేసుకొని, బాయిల్ అయిన పాలు వేసుకొని ఆ మిక్స్చర్ని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసి కట్ చేసుకోవాలి. ఈ నీళ్ళొత్తుల్ని ఈ వీట్ ఫ్లార్తో చేస్తాం. సో గోధుమ పిండిని కొంచెం మనము చపాతీ పిండిలాగా చేసుకొని చపాతీలు చేసినట్టు చేసుకోవాలి. దీంట్లో ముందుగా కలిపి పెట్టిన మిక్స్చర్ని, ఆ తాటి బెల్లం అండ్ పాల మిక్స్చర్ని ఈ జల్లెడ పట్టిన పిండిలో వేసి బాగా కలుపుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. మనం చపాతీలు చేసే విధంగానే ఇలా చపాతీ పిండితో చేసుకోవాలి. ఈ ప్రాసెస్ కొంచెం బాగా చూడండి. ఇప్పుడు డైమండ్ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. మీ ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చండి. మేము ఇది డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాం. మీ దగ్గర షేప్ డిజైనర్స్ అవన్నీ ఏమైనా ఉంటే మీ ఇష్టమైన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాం మేము. ఇప్పుడు ఒక ప్యాన్లో తగినంత నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కాజు, మునక్క, మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్, పిస్తాని యాడ్ చేసుకోవద్దండి. దాని టేస్ట్ ఇది, ఆ పిస్తా టేస్ట్ ఈ రెసిపీని స్పాయిల్ చేస్తుంది. మీరు కాజు, మునక్క, బాదం, ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై కోకోనట్ పీసెస్ అన్నీ ఒకసారి వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు దాన్ని పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో తగినంత నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసిన చపాతీ పిండితో చేసిన డైమండ్ షేప్స్ని ఆ చపాతీ పిండి దాంట్లో వేయాలి. ఇప్పుడు మళ్ళీ మీరు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. చూసారా, చపాతీ పిండి టచ్ చేస్తే ఇట్లా సపరేట్ అయిపోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తాటి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ని, కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో కొద్దిగా గోధుమ పిండి అండ్ నీళ్ళు యాడ్ చేసుకొని మనం పాయసంలో థిక్నెస్ కోసం ఈ మిక్చర్ని యాడ్ చేస్తామండి. చూసారా, చాలా బాగా బాయిల్ అయింది. ఇప్పుడు బాయిల్డ్ మిల్క్ దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి యాడ్ చేసిన తర్వాత ఆ మొత్తం మిక్చర్ని ఒకసారి కలిపిన తర్వాత ఇంకా మీ నీళ్ళొత్తులు రెడీ. ఇది చాలా ఓల్డ్ రెసిపీ, బట్ ఇది చాలా చాలా హెల్తీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అంతే అండి, ఈ డిష్ మీ స్వీట్ డిష్ రెడీ. బాయ్.